పేదలకు న్యాయం. బోయకొండలో షాపుల్లో వ్యాపారాలు చేస్తున్న పేదలకు న్యాయం. బోయకొండలో వ్యాపారాలు చేస్తున్న పేదలకు న్యాయం. అక్రమంగా తొలగించిన ఇళ్లను వెంటనే, అక్రమంగా జేసీబీతో తొలగించిన ఇళ్లను, అక్రమంగా జేసీబీలతో తొలగించిన ఇళ్లను, అక్రమంగా జేసీబీలతో తొలగించిన షాపులు, అక్రమంగా జేసీబీలతో తొలగించిన షాపులు. బోయకొండ బాధితులకు న్యాయం. అధికారులు బోయకొండ బాధితులకు న్యాయం. అధికారులు బోయకొండ బాధితులకు న్యాయం. అధికారులు బోయకొండ బాధితులు కడుపు కొట్టద్దు. బోయకొండ బాధితులు కడుపు. అధికారులు బోయకొండ బాధితులు కడుపు.
ఇండ్లు లేవు మాకు, ఇండ్లు లేవు, చిరు వ్యాపారాలు లేవు. బయట కూలీలు పోతే ఏదో ఒక రోజు చేస్తే ఒక రోజు జ్వరం వచ్చి హాస్పిటల్కి పాలవుతాండాము. మా పరిస్థితి అది సార్. మాకు న్యాయం చేయండి.
మాకు కావాలా, మాకేమన్నా న్యాయం చేస్తారని మేము ఆర్డీఓ ఆఫీస్ సార్ దగ్గరికి వచ్చినాము. మాకు ఎవరు కానీ న్యాయం చేయలేదు. మాకు ఎవరైనా న్యాయం చేస్తారని మేము వచ్చినాము, అడుక్కుంటా ఉన్నాము. ఇతను బోయకొండ గంగాపురంలో కాపురము, షాపులు పెట్టుకున్నాము, వంటలు చేస్తాన్నాము. మా షాపులు వైఎస్ఆర్ పార్టీలో 5 ఏండ్లు అవుతుంది. వాళ్ళకి వచ్చి కూల్చేసి మా షాపులు పెరుక్కొని, మా ఇండ్లు పెరుక్కొని, మమ్మల్ని కొట్టి బయట తోసేసి, రోడ్డు పైన తోసేసి పంపించేసినారు. మేము అప్పటి నుంచి మేము ఏదో మాకు మంచి చేస్తారు ఆ మాట అని చెప్పి ఆ వైఎస్ఆర్ వాళ్ళ పైన ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ తిరుగుతూ ఉన్నాము. మాకెవరు కానీ ఏం న్యాయం చేయలేదు. తిరిగిన తావుకే 10 తావులు తిరిగినాము. ఇప్పుడు 10 సార్లు వచ్చినాము. తిరిగిన తాకే తిరుగుతూ ఉన్నాము. మాకెవరు కానీ న్యాయం చేయలేదు. మా షాపులు ఇస్తారేమో, మాకు ఇండ్లు ఇస్తారేమో, మాకేమన్నా న్యాయం చేస్తారేమో అని అన్ని తావులకు తిరుగుతూ ఉన్నాము. మాకేమన్నా న్యాయం చేయమని అడుగుతా ఉన్నాము సార్ వాళ్ళని. అంతే, మాకేమన్నా ఇండ్లు కట్టిస్తామని చెప్పలేదు.
5 నిమిషాలు టైం ఇచ్చినారు సార్. ఇల్లు తొలగించేటప్పుడు 5 నిమిషాలు ఇచ్చినారు టైం.
పాత్రలు, రూములు, అదే అంగిళ్ళు అన్ని దుమ్సా చేసినారు. మాకేం కానీ లేదు, మాకు అన్ని నష్టమే, లాభాలు ఏం లేవు.
ఇప్పుడు ఆ ప్లేస్ లో ఏమో ఉంది?
ఖాళీ ప్లేస్ ఉందా సార్? ఖాళీ ప్లేస్లు ఉన్నాయి మాకు. మా ప్లేస్ మాకు ఇచ్చినా కూడా మేము ఇల్లు కట్టుకుంటామని చెప్తా ఉన్నాము. మాకేమైనా నష్టపరిహారం కట్టి అన్నారు. మాకు ఏదైనా ఆ జాగాలు మాకు ఇస్తే మేము ఏదో రేకులు షెడ్లో పాడో వేసుకొని మేము మా బిడ్డలు సాక్కుంటాము. ఆ మాట మేమంతా జరిగి జరగని వాళ్ళు సార్, మేము కూలి చేసుకునే వాళ్ళు.
బజార్లో మాండ్ల కింద కూడా ఉన్నాం సార్.
ఆ ప్లేస్ లో ఎవరిది మరి? మీదే, మీ దగ్గర పట్టా ఉందా? పేపర్లు
సార్, మాకు పట్టాలు ఇవ్వలేదు సార్.
సార్, మాకు ఇంటి పన్నులు ఉన్నాయి.
మేము 30 ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నాము, కానీ మాకేం పట్టాలు ఇవ్వలేదు వాళ్ళు.
కరెంట్ మీటర్లు ఉన్నాయి సార్ మాకు.
30 ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నాము, పట్టాలు ఇవ్వలేదు సార్. అంతా పిల్లోళ్ళంతా చదువుకుంటున్నారు, ఉండేదానికి కూడా ఇల్లు లేదు, అసలు ఎక్కడ ఇల్లు లేదు.
27 ఏళ్ళు, 28 ఏళ్ళ నుంచి కాపురాలు ఉన్నాం సార్ అతను.
సడన్గా వచ్చి మీరు 2 రోజుల్లో ఖాళీ చేయాలని చెప్పేసి ఇంట్లో సామాన్లు ఉన్నట్టే కనీసం బయట కూడా పెట్టలేదు మేము. అట్లే ఇంట్లో ఉన్నట్టే కొట్టేసినారు సార్, బీగాలేసి బయట పెట్టేసి అందరినీ. చిన్న చిన్న పిల్లోళ్ళని కూడా ఎత్తుకొని పోయినారు సార్ పాపం. మా పిల్లలు అయితే చదువుకుంటా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ చదువులు కూడా నిలిపేసి ఇంటి దగ్గరే పెట్టుకున్నాం చదివించుకోలేక.
బాగా చదువుకునే టైంలో మా ఇండ్లు కొట్టేసినారు. మాకు అసలు ఏమీ లేకుండా చేసినారు సార్.
మేము ఇప్పుడు అంతా రోడ్డు పైన పడినాం సార్, రోడ్డు పైన అడుక్కుంటున్నాం ఇప్పుడు.
కాదమ్మా, మీకు ఇల్లు కొట్టేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వంటలు చేయిస్తారా? మేము వంటలు చేయిస్తాము అని
3 సంవత్సరాలు అవుతుంది
3 సంవత్సరాలుగా మీరు ఎవరెవరిని సంప్రదించినారు?
Sir.
Sir. Collector దగ్గరికి పోయినాం సార్, సబ్ కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఆర్డీఓ
ఒకటి.
ఆమె చెప్పిందిరా ఫస్ట్ రే మా గొర్రె
దగ్గరికి పోయినాము, ఎంఆర్ఆర్ ఆఫీస్ కాడికి పోయినాము, అందరి తావలా తిరుగుతూనే ఉన్నాం సార్. ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం, మేమేం ఖాళీగా ఏం లేము
మొత్తం ఎన్ని దుకాణాలమా, ఎన్ని ఇళ్ళమా?
సార్. మావి 70 ఇండ్లు 80 ఇండ్లు సార్ దొబ్బేసింది, దొబ్బిండేది
గంగాపురంలో. మా మీకు ఇప్పుడు
2022లో అప్పటి ప్రభుత్వము ప్రోద్బలంతో అప్పటి అధికారులు, రెవెన్యూ అధికారులు, దేవస్థానం ఈవో గారు సుమారు 120 కుటుంబాలు వాళ్ళు అక్కడ నివాసం ఉంటూ వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నటువంటి పరిస్థితి బోయకొండ దేవస్థానంలో ఉండేది. అట్లాంటి వాళ్ళని దేవస్థానం అభివృద్ధి పేరుతో ఎలాంటి సమాచారం ఇవ్వకుండా జేసీబీలతో రెవెన్యూ అధికారులు, దేవస్థానం అధికారులు, పోలీసుల సహకారంతో దాన్ని అప్పటి నుంచి ఆ యొక్క దౌర్జన్యాలకు తట్టుకోలేకుండా వీళ్ళెవరు వాళ్ళని గట్టిగా ఎదిరించలేని పరిస్థితి. ఎవరైతే గట్టిగా ఎదిరించారో వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకున్నారు. ఇలాంటి పరిస్థితి అయిన తర్వాత ఈ ప్రభుత్వమైనా మాకు న్యాయం చేస్తుందని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, జేసీ గారిని, తహసీల్దార్ గారిని వివిధ రూపాల్లో వాళ్ళు అర్జీలు ఇచ్చుకుంటూ అడుక్కున్నారు. మేము వచ్చాము, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా చెప్పింది. కానీ వీళ్ళు కూడాను గతంలో వాళ్ళు ఏవైతే కూల్చేశారో ఆ స్థలాలను వీళ్ళు కబ్జా చేసే పని చేస్తున్నారు తప్ప నిజమైనటువంటి బాధితులకి న్యాయం చేసే పరిస్థితి ఇప్పుడున్నటువంటి వాళ్ళు కూడా లేదు. కాబట్టి మేము వ్యవసాయ కార్మిక సంఘంగా ఇప్పటికే చాలా దఫాలుగా ఈ అధికారులని వేడుకున్నాం, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము చెప్పాం. ఫస్ట్లో ఏమో మేము న్యాయం చేస్తాం, ఇంత దౌర్జన్యం జరిగిందా, ఇంత అగాధం జరిగిందా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు అధికారులు. రెండోసారి పోయేటప్పటికి వాళ్ళ పేటు ఫిరాయిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడాను చాలా గట్టిగా వీళ్ళకి వెంటనే ఒక వారం రోజుల లోపల ఎంక్వైరీ చేసి నాకు రిపోర్ట్ పెట్టమని చెప్పారు. ఈ మాట చెప్పి ఈ మేడం వచ్చి ఇప్పుడు 6 నెలలు అవుతా ఉంది. 6 నెలలు అయినా కూడా ఇప్పటికీ రిపోర్ట్ పంపించలేదు, పంపించలేదు, పంపించలేదు అని చెప్తున్నారు. అంటే అధికారుల దగ్గర, కింది స్థాయి అధికారుల దగ్గర రిపోర్ట్ తెప్పించుకునే బాధ్యత ఈ బాధితులదా? అధికారులు, పై అధికారులు వాళ్ళు చేయించుకోవాల్సిన పనిని వాళ్ళు చేసి ఇవ్వలేదు కాబట్టి, అక్కడి నుంచి రిపోర్ట్ ఏం రాలేదు కాబట్టి మేమేం చేయలేమని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము న్యాయంగా వాళ్ళకు మానవతా దృక్పథంతో ఆలోచన చేయండి మేడం అని చెప్పేసి మేము అడిగితే, మేము మానవతా దృక్పథం లేదనుకోండి, నేనేం సాయం చేయలేను అనుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి పద్ధతి ఇంకోటి లేదు. వీళ్ళకి న్యాయం చేయని పక్షంలో ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే అక్కడ స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలు కబ్జాలు చేస్తున్నారు. కబ్జాలు వీళ్ళు ఇండ్లు కట్టుకొని 30 సంవత్సరాలు కాపురాలు ఉండి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకొని వీళ్ళు పొట్ట కోసుకుంటా ఉంటే అలాంటి వారి మీద దౌర్జన్యం చేస్తున్నారే అధికారులు.
అమ్ముకుంటున్నారు.
వీళ్ళు ఈరోజు కబ్జాలు చేసి ఫెన్సింగ్లు వేసుకొని పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటున్నారు. వాళ్ళ గురించి మాట్లాడడం లేదు, వాళ్ళ గురించి వాళ్ళని ఖాళీ చేయించడం లేదు. కాబట్టి పేదలకు ఒక న్యాయం, ఉన్న వాళ్ళకు ఒక న్యాయం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. కాబట్టి మేము ఒకటే వ్యవసాయ కార్మిక సంఘంగా అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజమైనటువంటి ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి నెల రోజుల లోపల మీరు కన్నా స్థలాలు చూపించిన పక్షంలో ఖచ్చితంగా 31వ రోజు మేము వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆ స్థలాలన్నీ మేము ఆక్యుపై చేసుకొని వీళ్ళకి పంచి పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాండి అందరూ. బాధితులు కలుపు, బోయకొండ బాధితులు కలుపు, బోయకొండ బాధితులు కలుపు, బోయకొండ బాధితులు కలుపు, బాధితులు మొరా, బోయకొండ బాధితులు మొరా. సంబంధించి మీరు వచ్చిన తర్వాత ఇది మూడోసారి, కానీ మీరు రిపోర్ట్ తెప్పించుకోమంటున్నారు. ఇప్పటిదాకా రిపోర్ట్ వచ్చింది లేదు. ఆరు వాళ్ళ రిపోర్ట్ వచ్చేదాన్ని విఆర్ఓ దగ్గరే ఉంది రిపోర్ట్.
అట్లే
మీరు పంపించిన లిస్టు ఇప్పటి వరకు విఆర్ఓ దగ్గర ఇచ్చి కూడా 2 నెలలు అవుతుంది. అది వీళ్ళకి ఎప్పుడు వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పాలి.
సరేనండి, నేను ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తెప్పించుకొని పంపిస్తాను తొందరలో.
ఈ మాట 2 నెలలుగా చెప్తున్నారు మేడం వాళ్ళు.
పంపిస్తాను. మేడం, కనీసం మాకు ఉండడానికి కూడా ఇల్లు లేవు మేడం. కొట్టేసి ఉండే పిల్లోళ్ళంతా ఇక్కడ మేము బాడిగలకి ఇవ్వండి అని బాడిగలకి తొందరలోనే రిపోర్ట్ పంపిస్తాను.
మేముండే స్థలాలు కబ్జాలు, మేముండే జాగాలు ఖాళీగా ఉన్నాయి. మా జాగాలు మాకు ఇప్పించేయండి, మాకు న్యాయం జరగాలని చెప్తున్నాము.
మేడం మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసాం. ఒక నిమిషం ఉండండి మేడం, మీరు అక్కడికి రండి మేడం, వాళ్ళ బాధలు మీరే వినండి. ఎందుకంటే అందరినీ ఇక్కడ తీసుకురావడం కుదరదు. మీరు వస్తే వాళ్ళకి అక్కడ ఉన్న పరిస్థితి అర్థమవుతుంది. ఇప్పుడు స్థలం ఖాళీగా ఉంది. ఆ రోజు షాపులు కట్టేటప్పుడు ఏం చెప్పారు, మీకు అందరికీ ఇక్కడ తొలగిస్తాము, మేము షాపులు కడతాము, ఆ షాపుల్లో మీకు స్థలం ఇస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కొట్టిన వాళ్ళకి ఒక్కరికంటే ఒక్కరికి ఇవ్వలేదు మేడం. మిగతా వాళ్ళకంతా కాంట్రాక్టర్లు ఇచ్చే డబ్బులు ఎవరైతే టెండర్లు వేసారో వాళ్ళకి ఇచ్చారు షాపులు. ఇప్పుడు వీళ్ళు కట్టుకోండి, వీళ్ళు షాపులు ఉన్న స్థలంలో దేవస్థానంలో షాపులు కట్టారు. ఆ షాపుల్లో మీకు ఇస్తామని చెప్పారు. ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకోలేదు. ఇప్పుడు వేరే వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చే టెండర్లు పాడేసి ఎవరో కడప వాళ్ళు, ఎక్కడి నుంచో తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు అక్కడ షాపులు పెట్టుకున్నారు. వీళ్ళేమో రోడ్డు మీద పడున్నారు.
మేము ఎట్లా పోవాలా?
అవును.
సిపిఎం.
ఈరోజు ఓబల్రాజు గారి ఆధ్వర్యంలో సిపిఐఎం
వ్యవసాయ కార్మిక సంఘం మేడం.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం వారి ఆధ్వర్యంలో బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు 2022లో వాళ్ళు పెట్టుకున్న షాపులు, ఇండ్లు దౌర్జన్యంగా తొలగించినారు. తర్వాత ఈ తొలగించినందుకు పరిహారంగా ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి అప్పుడు చెప్పారని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ అర్జీని విచారించి త్వరలో కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది.
సార్లు వచ్చారంట మీ దగ్గరికి, 6 నెలలుగా మీరు దాన్ని పరిశీలించలేదని చెప్పి ఆరోపిస్తున్నారు మేడం.
ఆల్రెడీ తహసీల్దార్కి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఆల్రెడీ ఎండార్స్ చేయడం జరిగిందండి. ఇంకా తహసీల్దార్ దగ్గర నుంచి రిపోర్ట్ రాలేదు. త్వరలో తెప్పించుకొని తహసీల్దార్ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించుకొని కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది.